హాయ్ అండి అందరికీ. పండగ పనులు స్టార్ట్ చేశారా? నేనైతే నిన్నటి నుంచి స్టార్ట్ అయితే చేసేసానండి. మా ఇంట్లో సామాగ్రి మొత్తాన్ని కింద దించేసి, అసలు ఫస్ట్ ఏ పని చేయాలి, ఏ పని చేయాలో కూడా అర్థం కాని పొజిషన్‌లో అయితే నిన్నైతే ఉన్నాను. ఇంక ఎట్లాగొట్లా అయితే సామానన్నీ తోమేసి, ఎండలో అయితే ఎండబెట్టేసి, ఈ సామాను పండక్కి పండక్కి నేనైతే తోమలేను అనేసి ఒక గోతం చూసి, ఆ గోతంలో అయితే ఆ సామానన్నిటిని వేసేసి వాడుకునేయి అయితేనే బయటైతే పెట్టేసేసుకున్నాను. ఈ పండగ పండక్కి సామాను తోమటం ఎవరు చెప్పారో కానీ పండగ పండక్కి సామాను తోమటం ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. మేమైతే సంవత్సరానికి 3 సార్లు తోముతాము. సంక్రాంతికి, కార్తీక మాసానికి, ఇంకా మా ఊరు తిరునాళ్ళకి కూడా సామాను తోముతాము. నేను సంవత్సరానికి 3 సార్లు తోముతాను. మీలో ఎంతమంది సంవత్సరానికి ఎన్నిసార్లు సామాను తోముతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మరి పండక్కి సామాను తోమాలి అని చెప్పిన వాడికి దండేసి దండం పెట్టేసేయాలండి. ఇంకా నా పని అయితే అయిపోయింది. సామాన్ అన్ని తోమి సర్ది పెట్టాను. ఎట్టకొలకి సామాన్ అయితే తోమేసేసాను. ఇంకా ప్రశాంతం కాసేపు కూర్చుంటే, అప్పుడే ఏంటి కూర్చున్నావు, మరి పిండి వంటలు ఎవరు చేస్తారు, చక్రాలు చెక్కలు అరిసెలు ఎప్పుడు చేస్తావు, స్టార్ట్ చేయి అవి కూడా అంటే, ఈ రోజు అయితే బియ్యం అయితే కడిగి పెట్టి పెట్టేశారండి. చేసేదేముంది. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో చేసేసేయండి.